హాయ్ అండి, ఈరోజు మనము మంచి వెరైటీతో మంచి ఫుడ్ బ్లాగ్ అయితే చూసేద్దామండి, అద్దరిపోయే రెసిపీస్తో. ఇది చూడండి, దెబ్బ రొట్టె. మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో దెబ్బ రొట్టె అయితే చాలా లాముగా వేసి కత్తిపీటతో కోసేవారంట. మళ్ళీ వరునూక బియ్యము పట్టించి ఆ నూక కలిపి ఆ రొట్టె వేసేవారండి. నిప్పుల మీద కాల్చేవారు, అద్దరిపోయేదనమాట. మనమైతే ఇప్పుడు ఇడ్లీ పిండితోనే నేను ఎలాగైతే రొట్టె వేసేసానండి. ఈ రొట్టెలో ఈ రొట్టెలో చెరుకు రసం పానకం అయితే అద్దరిపోతుందండి. ఈ చెరుకు రసం పానకం అయితే మా ఫ్రిడ్జ్లో ఎప్పుడూ ఉంటుందన్నమాట. పానకం తెచ్చుకుని ఉంచుకుంటాము. ఈ చెరుకు రసం పానకంతో రొట్టె నుంచుకుని తింటే ఉంటుందండి, అద్దరిపోతుంది. బెల్లం నుంచుకుని తిన్నా అద్దరిపోతుంది. బెల్లము కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ చట్నీతో కూడా అద్దరిపోతుంది. ఈరోజు స్పెషల్గా లంచ్లోకి అయితే మెత్తళ్ళండి. ఈ నెత్తళ్ళ కర్రీ ఇగురు బాగుంటుంది, పులుసు బాగుంటుంది. ఇగురు నా కోసం, పులుసు మా ఆయన గారి కోసం అనమాట. పులుసులు అంటే మా ఆయన గారికి చాలా ఇష్టము. కొద్దిగా పులుసు అయితే చేశానండి. ఇలాగ ఇగురులోనే కొద్దిగా చింతపండు పులుసు వేసేసాను వేసేసాను అనమాట అండి. ఇగురు కూడా అద్దరిపోతుందండి. ముద్ద ముద్దకి ఇలా నెత్తళ్ళు తగులుతూ చాలా బాగున్నాయండి. చిన్నగా ఉన్నాయన్నమాట, పెద్దవి కాదు, వాళ్ళ మరీ అని చిన్నవి కాదనమాట. చాలా బాగున్నాయండి. నెత్తళ్ళు కొంచెం శుభ్రం చేసుకోవడం కొంచెం కష్టమే కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. చాలా చాలా బాగుందండి. ఇగురు కూడా అద్దరిపోయింది. పులుసులో నేను ఇలా బెండకాయలు వేసి వండానండి. ఆ బెండకాయలు నెత్తళ్ళు తింటూ ఉంటుంటే అద్దరిపోయిందనమాట. పులుసుకి పులుసే టేస్ట్ అద్దరిపోయింది, ఇగురికి ఇగురే టేస్ట్ అద్దరిపోయింది. మాంసం కూరలాగా ఉందండి. ఇగురైతే చాలా బాగుంది. దీనికి ముందుగా దీని తయారీ విధానం మనం చూసేద్దాము. ఇలా చూడండి, నేను ఇందులో అల్లము, జీలకర్ర, ధనియాలు, యాలక్కులు, లవంగాలు, చిన్నగా దాల్చిన చెక్క కూడా వేసాను. కొద్దిగా నువ్వులు వేసానండి. ఈరోజు టేస్ట్ మరింత పెంచుదామని నువ్వులతో టేస్ట్ కూడా అద్దరిపోతుందనమాట. మనము గసగసాలు కూడా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి, జీడిపప్పు. ఇగురికి గ్రేవీగా కావాలన్నా అద్దరిపోతుందనమాట. ఈ విధంగా ఈ విధంగా ముందు మిక్సీ పట్టేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అలా పాన్ పెట్టుకుని, ఇది గానుగ నూనె అండి. గానుగ నూనె మేము ప్రత్యేకంగా కర్రీస్ కోసమని ఇలాగ మిల్లులో పట్టించుకున్నామాట అండి, ఆడించుకున్నాము గానుగ నూనె. చాలా గానుగ నూనెతో కర్రీస్ చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా మనం గానుగ నూనె వాడుకుంటే మంచిదని మేము గానుగ నూనె అయితే నువ్వులు కొనుక్కుని గానుగ నూనె అయితే ఆడించేసుకున్నామండి. ఇలా గానుగ నూనె వేసుకొని మనము మసాలాతో సహా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుని వేయించుకుని అందులో కరివేపాకు, పచ్చిమిరపకాయ చీరుకులు కూడా వేయించుకున్న తర్వాత మూడు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు ముక్కలు కట్ చేసుకుని అవి కూడా టమాటాలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత పసుపు, రెండు స్పూన్లు కారం కూడా వేసానండి. మనం తినే స్పైసీని తగ్గ కారం వేసుకోవాలి. మేము కొంచెం స్పైసీగానే తింటామండి. పచ్చిమిరకాయలు కారం వేసాను. తర్వాత ఇలా కారం కూడా రెండు స్పూన్లు వేసాను. ఇలా చూడండి, నెత్తళ్ళు చాలా తెల్లగా ఉన్నాయి చూడండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న మెత్తళ్ళు పెద్ద కాదు చిన్నవి కాదు చూడండి ఎంత బాగున్నాయండి. నెత్తలు కర్రీ అయితే అద్దరిపోయిందనమాట. ఇవి ఊరికనే గరిటె పెట్టి తిప్పేయకూడదండి, పేస్ట్ అయిపోతాయి. ఇలా నెమ్మదిగా అడుగు నుంచి కదుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని జార కడిగిన వాటర్ చిన్ని గ్లాసు వాటర్ వేసేసానండి. వాటర్ వేసి కలిపేసుకుని ఒకసారి తిప్పుకొని పెట్టేసుకుందాము. ఇది పులుసు కోసమని నేను ఒక చింత ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని ఒక రెండు కప్పులు ఇలా చింతపండు జ్యూస్ వేసేసి అందులో బెండకాయలు, పసుపు, కారము, ఉప్పు వేసి ఇలా బెండకాయలు అయితే ఉడికించేసానండి. ఆల్రెడీ ఇలా ఉడుకుతున్న కూరని కొద్దిగా అందులో వేసేసాను అనమాట. ఇలా పులుసు కింద మనం ఎంజాయ్ చేయొచ్చు, ఇగురు కింద ఎంజాయ్ చేయొచ్చు చేయవచ్చండి. పులుసు కూడా అద్దరిపోయింది, చాలా చాలా బాగుందండి. ఇగురు కూడా అద్దరిపోయింది. చాలా ఈజీగా అయిపోతుందండి. మెత్తలు చేసుకోవడం ఒకటి లేటు, కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. మెత్తలు కూడా చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత రుచికి తగ్గ సాల్ట్ మనం చెక్ చేసేసుకుని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ నెత్తల్లో ఇగురు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ నెత్తల్లో పులుసు కూడా రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, రెండు అద్దరిపోయిందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ ఉన్నాయండి నెత్తళ్ళు ఇగురంటే చాలా చాలా నాకు బాగా నచ్చిందండి. ముద్ద ముద్దకి కలుపుకుని తింటుంటుంటే రైస్లో నెత్తలు తగులుతూ చాలా బాగున్నాయి. ముళ్ళులు ఏమి ఉండమంట, మనం ఈజీగా తినేయచ్చండి. పులుసు బెండకాయ ముక్కలు మధ్యలో తగులుతూ పులుసులో బెండకాయ పులుసు వేసి బెండకాయ ముక్కలు వేస్తే అద్దరిపోతుందండి. ఈ రెండు ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, అద్దరిపోయినాయండి రెండు కూడా.